హాయ్ అండి, నమస్తే. మొన్న మా అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడు శనివారం రోజు వీడియో అన్నమాట. అంటే ఫంక్షన్కి ముందన్నమాట. శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అంటేను ఆ రోజు మేము ఇంకా ఆటో పెట్టుకొని గుడికి అయితే వెళ్తున్నామండి. ఇది చూసారా, ఇది దుర్గాదేవి గుడి మా అమ్మగారి ఊర్లోని. ఈ షాప్ అయితే ఇంతకుముందు మా నాన్నగారిదే, అది ఇంకా వేరే వాళ్ళకి అమ్మేశారనమాట. ఇప్పుడు ఇంకా రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి రిటైర్మెంట్ తీసుకున్నారు షాప్ నుంచి అయితే. ఇంకా అలాగా ఊరి నుంచి అయితే బయలుదేరాం, చక్కగా ఆటో కట్టించుకొని వెళ్ళిపోయామన్నమాట. పొద్దున్నే మేము శనివారం మార్నింగే దిగాము. ఇంకా మేము అక్కడ స్టార్ట్ అయ్యేసరికి లెవెన్ థర్టీ అలాగ అయిపోయింది. అదేంటంటే వెంకటేశ్వర స్వామిది వెలిసారంట అక్కడ గుమ్మల దొడ్డి అని చెప్పేసి. ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ చేయండి. ఇది మా అమ్మగారి ఊరికి దగ్గరలోనే అన్నమాట ఈ గుమ్మలదొడ్డి అనే ఊరు. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను సత్యనారాయణ స్వామి కొండ అని చెప్పేసి, దాని వెనక వైపు అన్నమాట పుట్టలో వెంకటేశ్వర కలియుగ వెంకటేశ్వర స్వామి వెలిసారని చెప్పేసి ఇప్పుడు గుడి కూడా కట్టి జనాలు ఎలా దండోపదండాలుగా నడిచి వెళ్తున్నారు. ఇక్కడ చూసారా బ్యాక్గ్రౌండ్లో కొండ కనిపిస్తుంది కదా, అదేంటంటే పాండవులు కొంత వనవాస టైంలో ఇక్కడ కూడా కొంతకాలం వనవాసం చేశారట. వాళ్ళకి సంబంధించిన కొన్ని వస్తువులు కూడా అక్కడ ఉంటాయండి. కానీ కొండ ఎక్కాలంటే మాత్రం చాలా భయం. ఒకసారి ఎక్కాను కానీ అప్పటికి నేను ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా ఎక్కాలి. ఇంక ఇక్కడ చెరువు కోనేరు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి కోరుకొండ ఇక్కడ తీర్థం అవుతుంది అన్నమాట. మార్చి నెలలో అలాగ మార్చి ఏప్రిల్ ఆ టైంలోని అక్కడ స్వామివారికి అక్కడ స్నానం చేపించడం, అది కోనేరు అన్నమాట. అందరూ స్నానాలు చేసేది అన్నమాట ఆ కొండ దగ్గరది. ఇంకా ఇదేం ఊరంటే గుమ్మల దొడ్డి అయితే మేము వెళ్తున్నామండి. అది వెంకటేశ్వర స్వామి, అది ఒకళ్ళ తోటలో అన్నమాట. అది ఏం తోట అంటే దాన్ని ఏమంటారు, జీడి మామిడి చెట్లు అంటారు కదా, ఆ తోటలో అయితే వెలిసారంట. అయితే ఇంక అక్కడ మరి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు పూర్తిగా అయితే తెలియదు. కానీ పదకొండు వారాలు మామూలుగా వెంకటేశ్వర స్వామి అనేసరికి ఏడు శనివారాలు అని చెప్పేసి ఏదైనా ఏడు ఏడు అని చెప్పేసి లెక్క పెడతాం కదా. కానీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే పదకొండు శనివారాలు చేయాలంట. పదకొండు శనివారాలు మా అమ్మగారు ఊరి దగ్గర నుంచి నడిచి వెళ్తారనమాట. చాలామంది నడిచి వెళ్ళి ఇంకొచ్చేటప్పుడు ఆటోకి అలాగా. అంటే ఎంత కదండి, నాకు తెలిసి ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుందేమో. చక్కగా అందరూ నడుచుకొని వెళ్ళిపోతారు, చక్కగా మాట్లాడుకుంటానా. మామూలుగా అయితే మనకి డిస్టెన్స్ అనేది తెలుస్తుంది కానీ ఇంకా అలా మాట్లాడుకుంటా దేవుడి భక్తిలో ఇంకా అలా వెళ్ళిపోతే ఇంక తెలియదు కదా, నడిచి వెళ్తారు కదా. అలాగా పదకొండు వారాల తర్వాత పదకొండో వారం అక్కడ పదకొండు ఈ పిండి దీపాలు అవి వెలిగించాలంట స్వామివారి దగ్గర. అలాగే పదకొండు ప్రదక్షిణలు కూడా చేయాలి. కానీ టెంపుల్ మాత్రం అస్సలు ఖాళీ లేదు. మా అమ్మాయి అక్కడ ఏమంటున్నారంటే ఈరోజు కొంచెం బాగానే ఉందని చెప్తున్నారు. నాకు అది చాలా బాగా రష్గా అనిపించింది. అయితే అక్కడ భోజనాలు అన్న సంతర్పణ కూడా అవుతుంది. మేమైతే చాలాసేపు లైన్లో వెయిట్ చేసాము. ఇగో చూడండి, ఇక్కడ రాజమండ్రి గోకవరం వెళ్ళే రూట్ అన్నమాట ఇది. అది మధ్యలోని ఇక ఇక్కడ టెంపుల్ రూట్ కూడా పెట్టేసి ఉన్నారు చక్కగా, గుమ్మల దొడ్డి అని చెప్పేసి. రాజమండ్రి నుంచి వస్తే గోకవరం బస్ ఎక్కితే ఇక్కడ డైరెక్ట్గా వచ్చేయచ్చు అనమాట. కోరుకొండ తర్వాతే ఈ ఊరైతే గుమ్మల దొడ్డి అని చెప్పేసి.
నేను ఇంతకుముందు చెప్పాను కదా సత్యనారాయణ స్వామి కొండ, ఇక్కడ పెళ్ళిళ్ళు అవుతాయి అని చెప్పేసి, దాని బ్యాక్ సైడే ఒక వన్ కిలోమీటర్లో ఉంటుంది ఈ టెంపుల్ అయితే. చూసారా ఎక్కడికక్కడ వెహికల్ అవి పార్కింగ్ చేసి. నాకైతే అంటే ఇక్కడ పరంగా నాకు రష్గా అనిపించింది. కానీ ఇక్కడ ఏమంటున్నారంటే ఈరోజు కొంచెం అంటే మేము రావడం ట్వెల్వ్ అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి, అందువల్ల ఏమో అంత జనం అది తగ్గిపోయారు, అంత ఎక్కువ లేరు అంటున్నారు. బాగా ఎక్కువ మంది ఉంటారట ఎప్పుడు జనాలు అయితే మాత్రం. కానీ ఇక్కడ మాత్రం మొక్కలు అవన్నీ భలే పెట్టేశారు, చిన్న చిన్న షాపింగ్ లాగా అలాగాన స్ట్రీట్ షాపింగ్ లాగా. అయితే అక్కడ మొక్కలు కూడా నేను తీసుకున్నానండి. చామంతి మొక్కలు బయటన యాభై రూపాయలు వంద రూపాయలు అలాగ అమ్ముతున్నారు కదా ఎక్కడైనా నర్సరీలో, ఇక్కడ హైదరాబాద్లో అలాగా. అక్కడ తీసుకున్నాను నేను, నాలుగు వంద రూపాయలకి అయితే తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి మందారాలు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా తీసుకుందాం అనుకున్నా ఏమో ఇంత తక్కువకి వస్తున్నాయి, అవి బతుకుతాయి బతకవు అన్నట్టుగా డౌట్ వచ్చి నేను తీసుకోలేదు. కానీ బాగానే ఉన్నాయని తర్వాత అనిపించింది. ఈసారి వెళ్తే కనుక తీసుకోవాలి. ఇంక ఇక్కడ ఇంకా చూడండి, ఇక్కడ కాలు కడుక్కొని ఇంక లోపలికి వెళ్ళిపోవడమే టెంపుల్ లోపలికి. ఇక్కడ చూసారా మనం పూజ చేసుకోవడానికి చిన్న చిన్న రుబ్బురోలు అలాంటివి. ఇక్కడ బొట్టు అయితే మాత్రం ఫ్రీ అనండి. మనకి పది ఇరవై తీసుకుంటారు కదా మామూలుగా వేరే ఏదైనా దేవస్థానంలో. ఇంకా అలా కాకుండా కంపల్సరీ ఇక్కడ బొట్టు అయితే పెట్టుకోవాలంట. ఇంక బొట్టు పెట్టుకొని మేము అందే ఇంకా మామూలు దర్శనానికి అయితే వెళ్తా వెళ్ళాము. ఇంకా అప్పటికే ట్వెల్వ్ థర్టీ అలాగ అయిపోతుంది. అప్పుడు స్వామికి హారతి హారతి ఇస్తారంట. ఒక అరగంట దర్శనం ఆపుతారంటే ఇంకా మేము బాగా గబగబా ప్రదక్షిణ చేసేసి ఇంకా లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. అసలు ఎలాగా ఉదయం నుంచి శనివారం అయితే ఇంకా ఐదు గంటల నుంచి అసలు ఖాళీ ఉండదంట ఈ టెంపుల్ అయితే మాత్రం. ఇప్పుడే కొంచెం ఇలా రష్గా అనిపిస్తుంది, ఇంకా అప్పుడు వస్తే ఇంకా ఎలాగున్నాం ఏం చూపించడానికి కూడా వీలయ్యేది కాదేమో. ఇక్కడ చూసారా, ఇక్కడ అందరూ ఒక ప్లేట్లోని పెట్టారు కదా దీపాలు అవిని. ఇలాగా అంటే మొక్కుకొని ఏదైనా కోరిక కోరుకొని ఇలాగ పదకొండు స్వామివారికి పదకొండు వారాలు వస్తాము, పదకొండు ప్రదక్షిణలు చేస్తాము, పదకొండు దీపాలు వెలిగిస్తామంటే కోరికలు తీరుతాయి అంటే ఇక్కడ చాలా మందికి తీరినాయి అంట. ఇంకా అందుకే ఒకళ్ళ నుంచి ఒకరు ఒకళ్ళ నుంచి ఒకరు చాలా మంది ఇంకా పెడుతున్నారు అలాగన. ఇక్కడ ఏంటంటే దాంట్లో పిండి దీపాలు అయితే ఎడుతున్నారన్నమాట. అవి పదకొండు. ఇంకా పిల్లలు పుట్టలేని వాళ్ళ కోసం ఇంకా ముడుపులు అక్కడ కడతారు కదా, అవి ఉయ్యాలు కట్టడం ఇలా చాలానే ఉన్నాయి ఇక్కడైతే మాత్రం. ఇంకా భజన కూడా చేస్తున్నారండి ఇక్కడ.
అటువైపు ఉన్నదంతా అన్నమాట. లోపలికి దర్శనానికి లైన్ చూసారు ఎంత పెద్దది ఉంది, గుడి చుట్టూ ఉంది. ఏదో ప్రదక్షిణకి అదే అనుకున్నాను, ప్రదక్షిణ కూడా లైన్ అన్నట్టుగా అనిపించింది. పక్క నుంచి అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఇంకా మేము ఒక రెండు మూడు సార్లు తిరిగేసరికి ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా ఎక్కువ సార్లు అయితే ప్రదక్షిణ చేయకుండా ఇంకా లైన్లోకి వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. తర్వాత ఇంకో అన్నదాన కార్యక్రమం అయితే అవుతుంది కదా, ఇంక ఇక్కడికి వచ్చి లైన్లో అయితే నుంచున్నాము. చాలాసేపు వన్ అండ్ హాఫ్ అవర్ అలా నుంచున్నాము. అంటే రైస్ అయిపోయిందంట, వండుతున్నారు. ఇంకా వెయిట్ చేసాం అనమాట. దేవుడి ప్రసాదం తాగాం కదా, ఇంకా వెళ్ళిపోకూడదని చెప్పేసి ప్రసాదం తిని వెళ్దామని చెప్పేసి లైన్లో నుంచున్నాము. ఇంకా చివరికి ఎలాగైతే ప్రసాదం తీసుకొని ఇంకా బయటకు వచ్చాము అన్నమాట. తృప్తిగా అయితే తిన్నాము చక్కగాన. దేవుడి ప్రసాదం ఎక్కడైనా రుచిగానే ఉంటుందండి, మనకి ఎంచడానికే ఉండదు. ఇంకా దర్శనం అంతా అయిపోయింది, బాగానే జరిగింది చక్కగాన.
మా అమ్మ కూడా చెప్తుంది అనమాట, ఎప్పటి నుంచో ఇక్కడ.
స్వామివారు వెలిసారమ్మా ఒకసారి టెంపుల్కి వస్తే బాగుంటుందని చెప్పేసి. కాకపోతే మాకు కూడా కుదరాలి కదా, మరి కుదిరింది ఈసారి మాత్రం. ఇంకా మా అమ్మ అనుకున్నట్టుగా ఇంకా ఎట్టకేలకి ఇక్కడికైతే వచ్చేసామండి. చక్కగా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు చూసారా, ఇది మీకు నిన్నటి వీడియోలో షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ బెల్లం తయారు చేస్తారు ఆర్గానిక్గా అని చెప్పేసి, అదనమాట. ఇంక వెళ్ళేటప్పుడు ఇక్కడైతే బెల్లం తీసుకొని వెళ్ళిపోయామండి. ఇక్కడ బెల్లం మాత్రం చాలా బాగుంటుంది, చక్కగా మంచిగా ఆర్గానిక్, మనకి అది తెలుస్తుంది, టేస్ట్ చేస్తేనే మనకు అర్థమైపోద్ది అన్నమాట, నోటితో చెప్తే అన్నట్టు కాకుండా. సరే అయితే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. వీడియో నచ్చితే కనుక మరి లైక్ చేయండి, మీకు ఎలాగ అనిపించింది అని చెప్పేసి కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి దుర్గా.